నమస్తే, welcome to YoYo T V. రాజకీయాల్లో ఓడిన పార్టీల విలీనాలు కామన్గా మారిపోయాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత ఇతర పార్టీలతో పొత్తులు పెట్టుకొని మళ్లీ ఎన్నికల్లో పోటీ విజయం సాధించడం ఏపీలో చూశాం. తెలంగాణలో కూడా అదే జరగబోతోందా అంటే న్యూట్రల్గా సమాధానం వినిపిస్తోంది. ఇక్కడ గత అసెంబ్లీ ఎన్నికల్లో గులాబీ పార్టీ మూడు వందల తొంభై స్థానాలకు పరిమితమైంది. పార్లమెంట్ ఎన్నికల్లో అయితే ఒక్క స్థానంలో కూడా గెలవలేదు. దీంతో తొమ్మిది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. మరికొంతమంది కూడా ఇదే బాటలో వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారనే ప్రచారం. మరోపక్క బిడ్డ జైలు జీవితం, రోజురోజుకు ప్రజల్లో బీఆర్ఎస్ ఉనికి తగ్గుతూ ఉండడం, ఇదే క్రమంలో పలు స్కామ్ల పేరుతో కేసీఆర్ను అరెస్ట్ చేయాలని కాంగ్రెస్ సర్కార్ చూపిస్తుండడం, ఇలా వరుస ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్న కేసీఆర్ కీలక నిర్ణయం తీసుకున్నాడని, తమ పార్టీ బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసేందుకు సిద్ధమయ్యాడనే ఓ వార్త ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ప్రత్యేక తెలంగాణ కోసం ప్రాణాలను సైతం ఫలంగా పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన కేసీఆర్ ఈ చిన్న చిన్న ఇబ్బందులకు భయపడతాడా? అధికారం శాశ్వతం కాదని నమ్మే కేసీఆర్ కాంగ్రెస్కు భయపడి బీజేపీలో విలీనం చేస్తాడా? ఎంత రాజకీయ అనుభవం ఉన్న కేసీఆర్ తిమ్మిని బమ్మిని చేయగల సమర్థుడు. తన మాటలతో ప్రత్యర్థి పార్టీలకు చెమటలు పట్టించగల మాటకారి. బీజేపీ కాంగ్రెస్ పార్టీలకు భయపడి తన పార్టీని మరో పార్టీలో కలుపుతాడా? ఇది ముమ్మాటికి జరగని పని అని బీఆర్ఎస్ శ్రేణులు అంటున్నారు. పదేళ్లలో తెలంగాణను దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా అభివృద్ధి చేశాడు. హైదరాబాద్తో పాటు అనేక నగరాలను ఎంతో అభివృద్ధి చేశాడు. అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చాడు. మారు మూల గ్రామానికి కూడా భగీరథ నీరు తెచ్చిన కేసీఆర్ వెనుకడుగు వేయడమా? అసాధ్యం అని అంటున్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా అన్నీ తట్టుకొని మళ్ళీ సీఎం అవుతాడని ఆ పార్టీ శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి నిజంగా పార్టీ శ్రేణులు భావిస్తుందే జరుగుతుందా, లేక ప్రచారం అవుతున్నట్లు బీజేపీలో విలీనం చేస్తారా అనేది కేసీఆర్ క్లారిటీ ఇవ్వాలి.